Akashvani ప్రాంతీయ వార్తలు చదువుచున్నది ఎం కల్పన. ముఖ్యాంశాలు. కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట హోంశాఖ మంత్రి వి అనిత సూచించారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. రాష్ట్రంలో వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్టార్ డాక్టర్ రాధికారెడ్డి వెల్లడించారు. భారతరత్న మాజీ రాష్ట్రపతి వివి గిరి జయంతి ఈరోజు. వార్తల వివరాలు. కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. ఈ ఉదయం ఢిల్లీ నుంచి కన్నూర్ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధానమంత్రికి కేరళ గవర్నర్ ఆరిఫ్ మహ్మద్ ఖాన్, ముఖ్యమంత్రి పినరయి విజయన్, కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి తదితరులు స్వాగతం పలికారు. అనంతరం ప్రధానమంత్రి హెలికాప్టర్లో వయనాడుకు బయలుదేరి కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో ఏరియల్ సర్వే ద్వారా ఆ ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం స్థానిక ఆసుపత్రిని ప్రధానమంత్రి సందర్శించి విపత్తు నుంచి బయటపడిన వారితో సంభాషించనున్నారు. సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట హోంశాఖ మంత్రి వి అనిత సూచించారు. సైబర్ నేరాలపై అవగాహన కోసం ఈరోజు Vijayawada లో వాకథాన్లో Vijayawada సిపితో కలిసి సైబర్ మోసాలపై ఫిర్యాదుల కోసం రూపొందించిన యాప్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిత్య జీవితంలో వినియోగించే అనేక యాప్ల ద్వారా మోసాలు జరుగుతున్నాయని తెలిపారు. ఈ నేరాల నియంత్రణకు రాష్ట్ర స్థాయిలో సైబర్ సమన్వయ బృందం ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొంటూ,
ఒక state cyber crime coordination team ఏర్పాటు చేయాలండి. ఆ విషయంలో గవర్నమెంట్ పరంగా మీకు సపోర్ట్ చేస్తాం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోరుకునేది ఏంటంటే, పిల్లలు ఎక్కువగా యూజ్ చేసే యూట్యూబ్స్ లో కానీ ఇన్స్టాస్ లో కానీ ఆ టైంలో వాళ్ళకి అవేర్నెస్ కానీ ఈ సినిమా హాల్స్ లోని థియేటర్స్ లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి 1 minute 2 minutes videos చేయడం ద్వారా ఓవరాల్ గా మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అవుతుంది. అన్ని జిల్లాల వాళ్ళు కూడా అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నా.
అనంతరం Vijayawada సిపి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ సైబర్ నేరం జరిగిన వెంటనే 1930 నంబరుకు ఫోన్ చేయాలని సూచించారు. జాతీయ స్థాయిలో సైబర్ క్రైమ్ పోర్టల్ మోసగాళ్ల ఆర్థిక లావాదేవీలను నిలిపివేస్తుందని చెప్పారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమం మూడవ విడతను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఇందులో భాగంగా గుంటూరు కలెక్టరేట్లోని తపాలా శాఖ కార్యాలయంలో విక్రయించనున్న జాతీయ జెండాలను కేంద్ర మంత్రి ఆవిష్కరించారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను విజయవంతం చేయాలని మంత్రి తెలుపుతూ,
బయట 100 రూపాయలు విలువ చేసేటువంటి జాతీయ పతాకాన్ని పోస్ట్ ఆఫీసుల్లో 25 రూపాయలకి ఇస్తా ఉన్నారు. కాబట్టి అందరూ జాతీయ పతాకాన్ని కొనుక్కోవాలని, వాళ్ళ ఇంటిపై ఇవి పెట్టాలని కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా మీరందరూ చేంజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం.
రాష్ట్రంలో వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్టార్ డాక్టర్ రాధికారెడ్డి వెల్లడించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రాష్ట్రంలోని వైద్య కళాశాలలో ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లు భర్తీ చేస్తామని ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలోని 35 వైద్య కళాశాలలో 6,210 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. సీట్ల భర్తీ కోసం 3 విడతల్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. ఈ నెల 16లోగా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాల్సి ఉంటుందని, అక్టోబర్ 1 నాటికి వైద్య కళాశాలలో అడ్మిషన్ల ప్రక్రియ పూర్తి చేస్తామని రాధికారెడ్డి తెలిపారు. అంతర్జాతీయ జీవ ఇంధన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వాహనాల్లో డీజిల్ ద్వారా విడుదలవుతున్న కర్బన పదార్థాలను నివారించడానికి బయోడీజిల్కు ప్రాధాన్యత ఏర్పడింది. మొక్కలు, వాటి అవశేషాల నుండి లభించే పదార్థాల ద్వారా జీవ ఇంధనం తయారవుతుంది. దీని ఫలితంగా కాలుష్య నివారణతో పాటు డీజిల్ వినియోగం తగ్గుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు. తెలంగాణలోని శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఏవియేషన్ సెక్యూరిటీ కల్చర్ వీక్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ నాయుడు పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం మాట్లాడుతూ ఏక్ పేడ్ మాకే నామ్, అమ్మ పేరుతో ఒక మొక్కను నాటాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారని చెప్పారు. పర్యావరణ పరిరక్షణలో మొక్కలు నాటడం ద్వారా తల్లిలాంటి ప్రకృతిని కాపాడుకోవచ్చని కేంద్ర మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఒంగోలు శాసనసభ నియోజకవర్గ పరిధిలోని 12 పోలింగు కేంద్రాల్లో ఈవీఎంల పునః పరిశీలన నిర్వహించనున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఒంగోలులో నిన్న ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రస్తుతం నిర్వహించే ఓట్ల లెక్కింపు రీకౌంటింగ్ అని, రీపోలింగ్ కాదని స్పష్టం చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒంగోలు శాసనసభ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు నేపథ్యంలో ఈవీఎంల పనితీరును తిరిగి పరిశీలించేందుకు ఎన్నికల సంఘం నిర్ణయించిందని కలెక్టర్ తెలుపుతూ,
12 పోలింగ్ స్టేషన్ సంబంధించిన checking and verifications, that is not recounting. Ballots units ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు 19 నుంచి 24 వరకు ఒక 6 డేస్కి వచ్చి వారు ప్రతిరోజు ఒక 2 పోలింగ్ స్టేషన్స్ కు పోలింగ్ లాగా చేసి ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారికి చూపిస్తారు.
భారతరత్న మాజీ రాష్ట్రపతి వివి గిరి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశానికి, ముఖ్యంగా కార్మిక రంగానికి ఆయన అందించిన సేవలను స్మరించుకుంటున్నాం. 1894 ఆగస్టు 10వ తేదీన ఒడిశాలోని బరంపురంలో ఆయన జన్మించారు. 1969 నుండి 1974 వరకు భారత రాష్ట్రపతిగా సేవలందించారు. స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్న గిరి 1952లో పాతపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎన్నికై పండిట్ జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గంలో కార్మిక శాఖ మంత్రిగా సేవలందించి పలు కార్మిక చట్టాల రూపకల్పన కోసం కృషి చేశారు. ఐక్యతా భావన, దేశభక్తిని పెంపొందించేందుకు ఉద్దేశించిన హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల 15వ తేదీ వరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ప్రజలు తమ ఇళ్లల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి సంబంధిత సెల్ఫీలను అప్లోడ్ చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రతి భారతీయునిలో ఐక్యతా భావనను పెంపొందించడమే ఈ కార్యక్రమ లక్ష్యమని తెలిపారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఈ నెల 15వ తేదీ వరకు హర్ఘర్ తిరంగా విశిష్టతను కాన్వాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిర ప్రసాద్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హర్ఘర్ తిరంగా బోర్డుపై ఆయన తొలి సంతకం చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. కర్నూలును ప్రణాళికాబద్దంగా ప్రజల సహకారంతో ఆదర్శవంత నగరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. నిన్న కర్నూలు నగరంలో పలు అభివృద్ది పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కర్నూలు నగరంలో 50 లక్షల రూపాయల వ్యయంతో మురుగునీటి వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అభివృద్ది పనులకు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని, నగరంలో మౌలిక సదుపాయాలను కల్పించేందుకు కృషి చేస్తామని మంత్రి పేర్కొన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు చెందిన చివరి పోటీదారు రెజ్లర్ రీతికా హుండా ఈరోజు మధ్యాహ్నం మహిళల ఫ్రీ స్టైల్ 76 కేజీల విభాగంలో పాల్గొంటారు. మరోవైపు ఒలింపిక్స్లో నిన్న జరిగిన పురుషుల 57 కేజీల ఫ్రీ స్టైల్ పోటీలో భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ కాంస్య పతకం గెలుచుకున్నారు. కాంస్య పతకం సాధించిన భారత రెజ్లర్ అమన్ సెహ్రావత్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. అతి పిన్న వయస్సు కలిగిన కుస్తీ యోధుల్లో ఒకరైన అమన్ తన మొదటి ఒలింపిక్స్లోనే పతకం సాధించారని ప్రశంసించారు. అమన్ అచంచలమైన అంకితభావం, పట్టుదల ప్రపంచ వేదికపై దేశం గర్వించేలా చేశాయని పేర్కొన్నారు. ఈ పతకంతో ప్యారిస్ క్రీడల్లో భారత్కు లభించిన పతకాల సంఖ్య 6కు పెరిగింది. కాగా ప్రస్తుతం భారత్కు 5 కాంస్య పతకాలు, 1 రజత పతకం లభించాయి. రాష్ట్రంలో వివిధ నీటిపారుదల ప్రాజెక్టులకు పేర్లను పునరుద్దరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులకు పెట్టిన పేర్లను మారుస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వైఎస్సార్ పల్నాడు కరువు నివారణ ప్రాజెక్టు పేరును గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా నిర్ధారిస్తూ ఉత్తర్వులిచ్చారు. వైఎస్సార్ వేదాద్రి ఎత్తిపోతల పేరును ముక్త్యాల ఎత్తిపోతల పథకంగా మారుస్తూ ఆదేశాలిచ్చారు. మొత్తం 12 ప్రాజెక్టులకు వాటి అసలు పేర్లు అమల్లో ఉంటాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
కేరళ రాష్ట్రంలోని వయనాడ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటిస్తున్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర హోంశాఖ మంత్రి వి అనిత సూచించారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. రాష్ట్రంలో వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్టార్ డాక్టర్ రాధికారెడ్డి వెల్లడించారు. భారతరత్న మాజీ రాష్ట్రపతి వివి గిరి జయంతి ఈరోజు. Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.